ఆయన పక్కన నా కటౌట్ బాగుందన్నారు, కానీ ఆయన పక్కన కటౌట్ కాదు. ఈ రోజు ఆయన ఎదురుగా నుంచుని నాలుగో ఈవెంట్లు నేను ఆయన ఎదురుగా మాట్లాడుతున్నా మైక్లో. అది దేవుడిచ్చి నాకు వరం అనుకుంటాను. ఎందుకంటే చాలాసార్లు నేను లాస్ పోయి చివరికి సినీ ఫీల్డ్లోకి వచ్చాను. సినీ ఫీల్డ్లో కూడా లాస్ పోయి కొన్ని స్ట్రగుల్స్ ఇబ్బంది పడ్డాను. తర్వాత సూర్య సార్ మాకు చెప్పారు, విజయ్ గారు పరిచయం చేశారు. విజయ్ గారు మాకు చిన్న కామెడీ రోల్ ఇస్తారేమో, చిన్న ఏదో ఒక డైలాగ్ వచ్చి అక్కడ పోయేది ఇస్తారేమో అనుకున్నాను. నాకు మా నాన్న హీరోలో చెప్పొచ్చు, ఓకే. తర్వాత దందాలో నాకు ఒక రోల్ ఇచ్చారు. అది నార్మల్ చిన్న రోల్ ఇస్తారు అనుకున్నాను, కానీ దాంట్లో కూడా వేసి పడేశారు విలన్ రోల్. శివన్న అనేది ఒక చాలా పెద్ద రోల్ అన్నది దాంట్లో కూడా. తర్వాత దాంతో తోసేస్తారేమో నేను అనుకున్నా. తర్వాత అట్లా కాదండి ప్రసాద్ గారు, మీరు ఇది కాదు విలన్ కాదు, ఇంకొక యాంగిల్ చూపిద్దాం, కామెడీ మొత్తం అలాగే ఒకే దాంట్లో అన్ని నవరసాలు లాగుదాం, మీలో ఉన్నాయి చూద్దామని చెప్పి chicken biryani case, chicken biryani case అంటున్నారు. ఇదేంది ఎట్లా ఉంది, వేరే ఇదిగా ఉంది, నేను ఎలా చేయగలను, నా మీద ఎంత భారం పెడతాను అనుకున్నాను. కానీ షూటింగ్లోకి వెళ్ళినాక ఫస్ట్ రోజు కన్ఫ్యూజ్ అయ్యాను. రెండో రోజు చూస్తుంటే సార్ ఇంకా నాకు ఇంకా కాల్ చేయలేదు, షూట్ ఎప్పుడు పెడతారని అంత సరదా వచ్చేసింది నాకు. మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు షూట్ అయిపోయింది. అప్పుడే మాకు ప్యాకప్ చెప్పారు, ఐదో రోజు ప్యాకప్ చెప్పారు. ఐదో రోజు ప్యాకప్ చెప్తే ఏంటి అప్పుడే అయిపోయింది, ఇంకా 2 రోజులు ఉంటే బాగుండు అంటే ఆ జర్నీ నాకు అలా అనిపిస్తుంది, ఇంకా వర్క్ చేయాలి సార్తో, ఇంకా వర్క్ చేయాలి అని. మాకు స్పెషల్గా చెప్పాలంటే మీ అందరికి ఇంకా కొత్త అని కాకుండా నాతో మా ఉన్నారు రాణి గారు వైఫ్ క్యారెక్టర్ చేశారు, పూజారెడ్డి గారు ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు. లేదు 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 లేదు, పరిచయం చేయాలి సార్, ఏమనుకోవద్దు, సారీ సార్, ఏమనుకో, పరిచయం చేయాలి. నాకు చాలా ఫ్రెండ్గా, బెస్ట్ ఫ్రెండ్గా ఇద్దరు పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు నాకు. అతను కొత్తడేమని చెప్పి లేకుండా ఫ్రెండ్గా ఇచ్చారు. చాలా thank you sir, thank you Suri sir.
Yeah, ఏం లేదు, ఎందుకు చంపేసిందో మనం కూడా వెయిట్ చేద్దాం. ఇద్దరు వైఫ్లు ఉన్నారు, ఏ వైఫ్ చంపేసిందో మరి. సో బయట కాదులే. గ్లామర్ బాయ్ గారు, సో మీ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్, చాలా తక్కువ టైంలో మాట్లాడండి.
ముఖ్యంగా అన్నగారికి నమస్కారం. 20 సంవత్సరాల కళ తిరిగి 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 తెలుగు రాష్ట్రాల్లో ఎవరు పట్టించుకోక బొంబాయి కూడా వెళ్ళిపోయా. నిజంగా ఆకలి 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 ఆకలి, ప్లాట్ఫామ్ మీద పడుకొని, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ల మీద పడుకొని నేను పడ్డ బాధ దేవుడికి తెలుసు. ఎందుకు అనుకోకుండా ఒకరోజు వారణాసి అన్నగారు సాకేత్ సాయిరామ్ గారిది ఒక వీడియో చూశారు. యూట్యూబ్లో అలా అలా తిప్పుతుంటే ఆ వీడియో వచ్చింది. అది చూసి వెంటనే నేను మెసేజ్ పెట్టాను. ఆ మెసేజ్ పెట్టిన సంతోషం. అసలు ఈ స్టేజ్, ఈ దేవాలయం మీద కాలు పెట్టడం అంటే ఎంతో అదృష్టం ఉండాలి. మొట్టమొదటిసారి నేను గ్లామర్ బాయ్ అయిపోయాను. Thank you, thank you, thank you Saketh Sairam గారు, వారణాసి అన్న గారు, thank you.
ఇంకా ఇప్పుడు గెస్ట్ గా వచ్చి మన టీం మెంబర్ గా వచ్చి సైలెంట్ గా సైడ్ అయిపోదాం అనుకుంటున్నారు నేషనల్ అవార్డు విన్నర్ గారు సాకేత్ సాయిరామ్ గారు. ఈ మధ్య మరి యురేకా శకమెకా అనే మూవీ మన ఈసీ సినిమా యూట్యూబ్ లో రిలీజ్ చేసి మంచి ప్రజాదరణ పొంది సైలెంట్ గా వెళ్ళిపోతే ఎలా సార్? కొంచెం మాట్లాడాలిగా. రండి సార్, మీరు వెళ్ళిపోతారు నాకు తెలుసు, ఒక్క 2 నిమిషాలు మాట్లాడండి సార్ మా గురించి. Special invite to Saketh Sairam గారు, నేషనల్ అవార్డు విన్నర్.
అందరికీ నమస్కారం. సూర్య గారి గురించి మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను నా అభిప్రాయాలన్నీ, మళ్ళీ చెప్తే బోరు కొట్టేస్తుంది. సో వీళ్ళందరి హావభావాలు, ఎమోషన్స్ చూశాక డెఫినెట్గా మనం హెచ్ఎం అవుతాం అనిపించింది సార్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే సూర్య గారిని కొంతమంది
హైదరాబాద్ వచ్చి ప్రస్తుతం పడుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఒక చక్కని అవకాశం ఇచ్చిన మన వారణాసి సూర్య గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మీ కోరికలన్నీ నెరవేరాలి. మీ కోరికలు అంటేనే ఎదురువారి కోరికలు మీ కోరికలు అయినాయి కాబట్టి అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మీ అందరూ ఒక భాగస్థులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంస్థను ప్రోత్సహించి రానున్న తరంలో ఓ మంచి నిర్మాణ సంస్థగా అభివృద్ధి చెందే విధంగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
హరి గారు ఆల్రెడీ సీనియర్ డైరెక్టర్ ఇక్కడ ఫిల్మ్ ఇండస్ట్రీలో. అలాంటి డైరెక్టర్స్ కూడా ఈసీకి వస్తున్నారు. హరి గారికి ఈ సందర్భంగా ఈసీలో 10 సినిమాలు మీవి సార్, 10 సినిమాలు మీవి, రెడీ అయిపోండి. లాక్కొచ్చేయండి, సీనియర్ ఆర్టిస్ట్ కూడా లాక్కొచ్చేసేయండి.